Praise the Lord. ఒకే ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవునిలో ముగ్గురు వ్యక్తులున్నారు. పితా, పుత్ర, పవిత్రాత్మ ముగ్గురు. ఇదే ఇదే త్రిత్వైక పరమ రహస్యం. పితా దేవుడు, పుత్ర దేవుడు, ఆత్మదేవుడు అయిన ఒకే దేవుడు. పితా దేవుడు, పుత్ర దేవుడు, ఆత్మదేవుడు అయిన ఒకే దేవుడు. నామములో వీరికి భేదముండినను, నామములో వీరికి భేదముండినను, స్వభావములో ముగ్గురు సరి సమానులు, స్వభావములో ముగ్గురు సరి సమానులు. ఒకే ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవునిలో ముగ్గురు వ్యక్తులున్నారు. కనిపించు కనరాని సృష్టినంతను ప్రేమతో చేసెను పితా దేవుడు. కనిపించు కనరాని సృష్టినంతను ప్రేమతో చేసెను పితా దేవుడు. అతని నుండి జనించెను పుత్రదేవుడు, అతని నుండి జనించెను పుత్రదేవుడు. అయిన అన్నిటిలో ఇద్దరు సరి సమానులు, అయిన అన్నిటిలో ఇద్దరు సరి సమానులు. ఒకే ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవునిలో ముగ్గురు వ్యక్తులున్నారు. కన్యమరియ గర్భమందు జనించెను పుత్రుడనే దేవుడు యేసుక్రీస్తుగా. కన్యమరియ గర్భమందు జనించెను పుత్రుడనే దేవుడు యేసుక్రీస్తుగా. ఆ రక్షకుడే మోసెను లోక పాపముల్, ఆ రక్షకుడే మోసెను లోక పాపముల్. ఇదే ఇదే రక్షణ్య పరమ రహస్యం, ఇదే ఇదే రక్షణ్య పరమ రహస్యం. ఒకే ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవునిలో ముగ్గురు వ్యక్తులున్నారు. పిలాతుని అధికారము సిలువ మోసెను, సిలువపై తన ప్రాణమును మనకు పోసెను. పిలాతుని అధికారము సిలువ మోసెను, సిలువపై తన ప్రాణమును మనకు పోసెను. సమాధి నుండి లేచెను మూడవ దినమున, సమాధి నుండి లేచెను మూడవ దినమున, పైకెక్కిపోయెను తన పితా చెంతకు, పైకెక్కిపోయెను తన పితా చెంతకు. ఒకే ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవునిలో ముగ్గురు వ్యక్తులున్నారు. ముందుగానే శిష్యులకు ఆనతిచ్చెను, వారిపై పవిత్రాత్మను పంపుతానని. ముందుగానే శిష్యులకు ఆనతిచ్చెను, వారిపై పవిత్రాత్మను పంపుతానని. జీవదాత ఎతడు దిగివచ్చెను, జీవదాత ఎతడు దిగివచ్చెను, శిష్యుల విశ్వాసమును బలపరచెను, శిష్యుల విశ్వాసమును బలపరచెను. ఒకే ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవునిలో ముగ్గురు వ్యక్తులున్నారు. ఏక అపస్తోలిక పవిత్ర కథోలిక విశ్వ సమాజమును విశ్వసించెదాను. ఏక అపస్తోలిక పవిత్ర కథోలిక విశ్వ సమాజమును విశ్వసించెదాను. పాపముల పోగొట్టు జ్ఞానస్నానము, పాపముల పోగొట్టు జ్ఞానస్నానము అంగీకరింతును అంతము వరకు, అంగీకరింతును అంతము వరకు. ఒకే ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవునిలో ముగ్గురు వ్యక్తులున్నారు. మృతుల నుండి లేచిన యేసుక్రీస్తువు నిన్ను నిద్ర నుండి లేపునని నమ్ము సోదరా. మృతుల నుండి లేచిన యేసుక్రీస్తువు నిన్ను నిద్ర నుండి లేపునని నమ్ము సోదరి. నిత్య జీవమున్నదని విశ్వసింపుము, నిత్య జీవమున్నదని విశ్వసింపుము. సృష్టికర్తయే నిత్య జీవమామేన్, సృష్టికర్తయే నిత్య జీవనామేన్. ఒకే ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవునిలో ముగ్గురు వ్యక్తులున్నారు. పితా పుత్ర పవిత్రాత్మ ముగ్గురు. ఇదే ఇదే త్రిత్వైక పరమ రహస్యం, ఇదే ఇదే త్రిత్వైక పరమ రహస్యం.
హల్లెలూయా.